మహత్తరమైన లక్ష్య సాధన కోసం పనిచేసిన స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తి ప్రతి తరానికి ఆదర్శప్రాయం కావాలని బాపట్ల శాసనసభ్యులు vegisana narendra varma అన్నారు. karlapalem మండలం పెద్ద గొల్లపాలెం పంచాయతీ పరిధిలోని నక్కలవారి పాలెంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు.
cheerala Govardhan Reddy గారు ఆవిష్కరించబోతూ ఉన్నారు. దయచేసి అందరూ పాల్గొనాల్సిందిగా మనవి చేస్తున్నాం.
కొద్దిగా ఇటున్నాడు.
పట్టుకోండి అట్లా హైట్ ఎక్కి అందరూ ఇటు చూడండి.
ఒక్కసారి విగ్రహం పెట్టాక ఆ విగ్రహాన్ని ఈ బజార్ అంతా వెళ్ళే వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఒక మహోన్నతుడిని అలా సెంటర్లో ప్రతిష్ఠిస్తామో మన మనసు చేంజ్ అవుతూ ఉంటుంది. 28,000 మెజార్టీ తెచ్చిన ప్రజలు పోయినసారి ఈ నక్కలవారిపాలెం గ్రామానికి 62 ఓట్లు మైనస్, ఈసారి 82 ఓట్లు ప్లస్. ఇలా చిన్న చిన్న గ్రామాల్లో కూడా మెజార్టీ వచ్చింది. 202 బూతులకి 150 పై చిలుకు మెజార్టీ తెచ్చారు. 150 బూతుల్లో మనకు మెజార్టీ, 202 బూతులకి 150 బూతుల పైన మెజార్టీ వచ్చింది. ఆ విగ్రహం అక్కడ పెట్టుకున్నాము అంటే ఆయన భావాల్ని, ఆయన చేసిన సేవల్ని, తెలుగుదేశం పార్టీ పెట్టిన విధానాన్ని మనం గుర్తెరిగి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీని రాబోయే రోజుల్లో కూడా ఈ విజయాన్ని కాపాడుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా రాబోయే రోజుల్లో ఒక విజయాన్ని కాపాడుకోవటం కోసం చేసే ప్రయత్నాల్లో భాగంగా కేవలం ఒక 7-8 ఊళ్ళల్లోనే ఎన్టీ రామారావు విగ్రహాలు ఉన్నాయి. రాబోయే 2 నుంచి 3 ఏళ్లలో 60 గ్రామాల్లోనూ విగ్రహాలు ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఒక గ్రామం కాదండి, 60 గ్రామాలు. ఆ విషయం ఇప్పుడే భాస్కర్ రావు గారు చెబుతూ ఉంటే ఒక 20 విగ్రహాలు ఒకేసారి ఓపెన్ చేయించాలండి లోకేష్ బాబుని తీసుకొచ్చి ఒకే రోజు ఓపెనింగ్, బహిరంగ సభ, మళ్ళీ సంవత్సరం ఆగి 30 విగ్రహాలు ఒకేసారి పెట్టి ఓపెనింగు, బహిరంగ.
తమరు వచ్చి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. వడ్లమూడి నాగరాజు.
సభకు నమస్కారం. ఎంతో.
కొణిజేటి రోశయ్య గారు కాంగ్రెస్ పార్టీలో అపోజిషన్ ఉండేవారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రి. ఎద్దేవా చేశాడు. ఇదే పాతాళ భైరవి సినిమా పాము పొట్టంటే రావడానికి ఎట్లా ఇస్తారో 2 రూపాయల బియ్యం.